Hi friends, welcome to Delta News. Amaravati game చేంజర్గా పిలుచుకునే ఓఆర్ఆర్పై బిగ్ అప్డేట్ వచ్చింది. ఓఆర్ఆర్ అలైన్మెంట్లో నాలుగు చోట్ల మార్పులు చేయాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన అలైన్మెంట్ను ఆధారంగా చేసుకుని కేంద్రం డ్రోన్ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో గుంటూరు జిల్లాలోని తెనాలి, పేరేచర్ల గ్రామాల వద్ద నాలుగు చోట్ల సమస్యలు ఉన్నాయని, వీటిని మార్పు చేయాలని సూచించింది కేంద్రం. ఈ అలైన్మెంట్ 4 ఏళ్ల క్రితం రూపొందించింది కావడంతో గడిచిన 4 ఏళ్లలో ఈ ప్రాంతాల్లో మార్పులు చోటు చేసుకున్నట్లు తెలిపింది కేంద్రం. ఈ నేపథ్యంలో ఈ నాలుగు చోట్ల 43 కిలోమీటర్ల మేర అమరావతి రింగ్ రోడ్డు అలైన్మెంటు మార్చనున్నారు. దీంతో పాటు ఓఆర్ఆర్ నిర్మాణంలో భాగంగా 150 మీటర్ల వెడల్పుకు అనుమతులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. అయితే బెంగళూరు ఓఆర్ఆర్కి 70 మీటర్ల మేరకు అనుమతి ఇచ్చామని, అలాగే అమరావతికి కూడా 70 మీటర్ల వెడల్పుకు అనుమతిస్తామని కేంద్రం చెబుతున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి 150 మీటర్లకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ లేఖ రాశారు. 70 మీటర్ల వెడల్పు రహదారికి 8 వరుసలకు అనుగుణంగా భూసేకరణ చేయాల్సి ఉంది. అదే 100 మీటర్లు లేదా 150 మీటర్లకు పెరిగితే 14 వరుసలు లేదా 18 వరుసలకు తగినట్లుగా భూసేకరణ అలైన్మెంటు నిర్ధారించాల్సి ఉంటుంది. ఓఆర్ఆర్ వెడల్పు పెరిగే కొద్దీ భూసేకరణ కూడా పెరగాల్సి ఉంటుంది. ఇప్పటికే ఓఆర్ఆర్ పరిధిలోకి వచ్చే గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాలకు ప్రత్యేక జాయింట్ కలెక్టర్ను నియమించింది ప్రభుత్వం. ఓఆర్ఆర్ నిర్మాణంలో రోడ్డు వెడల్పుకు సంబంధించి స్పష్టత వస్తే భూసేకరణ త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఓఆర్ఆర్ గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టు కావడంతో 5 జిల్లాల్లో పర్యావరణ అనుమతులు కూడా తీసుకోవాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఇది ఓఆర్ఆర్ అలైన్మెంట్కి సంబంధించి న్యూ అప్డేట్. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తాజా అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.